హాయ్ అండి, ఇదైతే ప్రభల తీర్థం అయిపోయిన తర్వాత 9 o'clock అయితే నైట్ ఇంకా మా ఇంటికైతే వెళ్ళాను. మధ్యలో ఎగ్జిబిషన్ అయితే చూసాం, జగ్గన్నపేటలో ఆగాము. ఇక్కడైతే ఫెస్టివల్కి సంబంధించి ఎడ్ల బండిలు కూడా ఉన్నాయండి. మంచిగా డెకరేషన్ అయితే చేశారు. మీకైతే ఆ వీడియోలన్నీ చూపిస్తాను దీంట్లోని.
గైస్, ఇక్కడ నేను మా తమ్ముడు చూసారు కదా, నేనైతే బైక్ ఎక్కా, మా తమ్ముడు అయితే కార్ ఎక్కాడు. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. మా మమ్మీ స్లో మోషన్లో పెట్టింది కాబట్టి సరిగ్గా రావట్లే. ఇప్పుడు స్పీడ్ వచ్చింది చూసారా ఎంత బాగుందో. నాకు ఫుల్ ఎంజాయ్ అనిపించింది. తర్వాత అయితే ఇది ఎక్కాము. దీని పేరెంట్స్ డాడీ. దీని మీద అయితే జంపింగ్ చేస్తాం చూసారా. ఉసికి మాటకి ఊరికే పడిపోతున్నా. ఫుల్ ఎంజాయ్ అనిపించింది నాకైతే. చూసారా అంత పడినా మళ్ళీ స్పీడ్గా లెగుసు మరీ చేస్తున్నా. అంత నచ్చింది నాకు. ఫుల్ ఎంజాయ్ చేసాము. అండ్ పక్కన సాంగ్స్ కూడా పెట్టారు, బట్ అవి కాపీరైట్ వస్తాయని మా మమ్మీ అయితే తీసేసింది. అండ్ డీజే సాంగ్స్ అలా చాలా పెట్టారు. ఫుల్ ఎంజాయ్ అయిందమ్మా. పడుతున్నా లెగుస్తున్నా చూసారా, ఇదే ఫుల్ జోకింగ్. అక్కడ మా తమ్ముడైతే పాపం పడుకున్నాడు కూడా, లెగుస్తున్నాడు పడుతున్నాడు. అది గట్టిగా ఉంది, అతుక్కుపోతున్నాం, అంత దారుణంగా ఉంది. ఊరికి కిందేసేస్తుంది. తర్వాత పర్లేదని నేను మళ్ళీ ట్రై చేసా. చూసారా ఇప్పుడైతే కొంచెం బాగానే వచ్చింది, పడిపోయా. చూసారా ఫుల్ ఎంజాయ్ అవుతుంది అండ్ నవ్వు కూడా వస్తుంది గైస్. గైస్ ఇక్కడ మాకు పాటలు ఫుల్ నచ్చాయి. డ్యాన్స్ చేస్తున్నాను, ఇలా చేస్తున్నాను. ఇంకేం చెప్పాలో అర్థం అవ్వట్లే. ముందు వెనకాల మేము చాలా తీసుకున్నాము, ఫ్యాన్స్ కూడా తీసుకున్నాము అక్కడ. అవి చాలా బాగున్నాయి. ఇక్కడ చూసారా మా మమ్మీ స్పీడ్ చేసేస్తే ఎలా ఉందో, ఫుల్ రచ్చ రచ్చ అయిపోయింది.
ఎడిట్ చేసింది నేను.
ఎడిట్ చేసింది మా మమ్మీ కాదంట, మా డాడీ అంట. ఫుల్ దారుణం నవ్వు వస్తుంది కదా, నా వాయిస్కి నవ్వు వస్తుంది, అక్కడ చూస్తుంటే నవ్వు వస్తుంది, అక్కడ స్పీడ్ స్పీడ్కి వెళ్ళిపోతుంటే ఇంకా నవ్వు వస్తుంది. చూసారా నా ఫేస్ కూడా దాచేసుకుంటున్నా, మా మమ్మీ వీడియో తీస్తుందని. చూసారా పడుతున్నా లెగుస్తున్నా, పడుతున్నా లెగుస్తున్నా, ఫుల్ ఎంజాయ్ అయింది నాకైతే. నా ఈ ప్లేస్లో మీరు కూడా ఉంటే ఈ ప్లేస్లో మీరు ఉంటే ఏం చేస్తారో కామెంట్ చేయండి.
మీరు ఇల్లు ఉంటే కూడా.
మీరు వెళ్ళారనుకోండి, ఇది జగ్గన్నపేటకు వెళ్ళే రూట్లో సాగనపాలెం వెళ్తాం కదా, ఆ ఊరికి వెళ్ళే రూట్లో ఉందంట. ఫుల్ చూసారా ఎంత స్పీడ్గా అయిపోయిందో, మళ్ళీ పడిపోయా పాపం. చూసారా కూర్చున్నా కూడా ఊగిపోతున్నా, అంత నవ్వు వస్తుంది నాకు.
అండ్ ఇలా పక్కకు వచ్చి చూస్తే జైంట్ వీల్ ఈవెంట్ నాకు తెలియదులేండి, స్లైడ్ ఏమో. అండ్ ఇలా చూసారు కదా, అక్కడ ఎద్దుల బండి ఉంది, అది మేము కూడా ఎక్కాము. అండ్ మా మమ్మీ అండ్ డాడీ ఆ రోజు నైట్ కాబట్టి సడన్గా వెళ్ళాము. సో అంత రెడీ ఏం అవ్వలే. బ్యాక్ సైడ్ నేను చూసారా జంపింగ్ చేస్తున్న దాన్ని అని చెప్పా కదా, ఎద్దుల బండి ఎక్కామని. ఇదే నేను ఫుల్ వెనక్కి వెళ్ళిపోదును, జస్ట్ మిస్. చూసారా మాట్లాడుతున్నాము. చూసారా నేను నా ఫొటోస్ ఎలా వచ్చాయో, చాలా బాగుంది కదా. అండ్ మా మమ్మీ కూడా ఎక్కింది. మా మమ్మీ ఫొటోస్ ఆల్రెడీ ఉందేమో, ఒక షార్ట్ కూడా పెట్టింది మా మమ్మీ. ఇక్కడ చూసారా నేను మా మమ్మీ వీటికైతే ఎద్దుల బండి చక్రాలకు చూసారా కలర్ కలర్స్ పేపర్స్, అవి పేపర్స్ గైస్. అండ్ మా డాడీ ఫొటోస్ అయితే కొనుక్కున్నాం. చూసారా అక్కడ చిన్నదో పెద్దదో అడుగుతున్నారు. మేము ఎక్కువ తిన్నాం కాబట్టి మా డాడీ చిన్నదే తీసుకున్నారు. అండ్ ఆ కప్స్ కూడా మాకు చాలా హెల్ప్ అయ్యాయి. అది ఎలాగో చూపిస్తా. చూసారా పాప్కార్న్ ఎలా చూపిస్తున్నానో, అది నేనే చెప్పానులేండి, ఏమీ రింగ్ టోన్ పెట్టలే. మా తమ్ముడు చూసారా ఎంత క్యూట్గా తింటున్నాడు. ఏంటి నా వాయిస్ మారింది అనుకుంటున్నారా? నాకు చాలా వాయిసెస్ ఉన్నాయి, అందులో ఇది ఒకటిలేండి. ఎప్పుడు ఒకలా ఉంటుంది, ఇప్పుడు ఒకలా ఉంటుంది కదా. ఆ బస్సులో ఉన్నాం మేము, ఇప్పుడు వెళ్తున్నాం రిటర్న్ హైదరాబాద్కి అయితే వచ్చేస్తున్నాం. ఆ వీడియో కూడా వస్తుంది. సో అందుకే నేను మెల్లిగా మాట్లాడుతున్నా. సో నా వాయిస్ కూడా మారింది. అండ్ చూసారా ఫుల్ జనం ఉన్నారు ఇక్కడైతే. జైంట్ వీల్ ఇవన్నీ చూస్తున్నారు. దాని పేరు తెలీదు, సో నేను జైంట్ వీల్ అని పేరు పెట్టేసా. అలా ఉంటుంది మనతో పెట్టుకుంటే. అండ్ పక్కకు వస్తే మేము ఫ్యాన్స్ అయితే తీసుకున్నాము, చెప్పా కదా. అదిగోండి నేనేమో ఫ్రాక్ది, మా తమ్ముడేమో అండ్ స్పెట్స్ కూడా తీసుకున్నాడు మా తమ్ముడు. అవి కూడా చూపిద్దాము, అవి కూడా చూపిస్తాను. చూసారా? అండ్ పక్కకు వస్తే ఇలా నక్లీసెస్ అవన్నీ ఉన్నాయి చూసారా అన్నీ. అండ్ బ్యాంగిల్స్ చూసారు కదా, ఎన్ని టైప్స్ ఆఫ్ ఉంటాయో కదా గర్ల్స్కి. చూసారా colour colour pens, variety pens. అదిగోండి నా ఫ్యాన్, చూసారా నా ఫ్యాన్. అండ్ మా తమ్ముడికి పాండా ఇస్తే వద్దు అని చెప్పాడు. అండ్ పక్కన కుక్కల్లో వైట్ కలర్ ఒక డాగ్ ఉన్నది కదా, ముందుకెళ్ళి చూడండి. లేకపోతే అవి టూ మా ఇంటి దగ్గర ఉంటాయి, అలాంటివే రెండు. అండ్ ఇక్కడ చాలామంది తీసుకుంటున్నారు. సో ఇక్కడ చూసారా ఫుల్ బాగుంది. మేము ఏసీ బస్సు ఎక్కాము, అందుకే ఏసీ దగ్గరికి వచ్చినప్పటికీ నా వాయిస్ ఇంకా దారుణంగా మారిపోతుంది. అండ్ అక్కడ చూసారా ఎంత బాగున్నాయో ఇవన్నీ టాయ్స్.
చూసారా? అండ్ పక్కన అయితే చాలా బాగుంటది. మా మమ్మీ లాటరీకి వస్తుంది ఇప్పుడు.
30 రూపీస్ లాటరీ, 30 రూపీస్
చూడండి, ఒక్కొక్కటి 30 రూపీస్ అంట. 30 రూపీస్కి ఇస్తే అన్నీ చూసి ఆగండి ఒక నిమిషం, మా మమ్మీ చేస్తుంది అంత. అదిగోండి మా మమ్మీ వచ్చేసింది. 30 రూపీస్కి అయితే ఇది ఓకే అంట. చూసారా? అన్నట్లు మా మమ్మీకి ఏమొచ్చిందో చూద్దాం.
లాటరీలో కప్పు తగిలింది.
ఏంటమ్మా
ఏం రాలే, కప్పు వచ్చింది.
0 వచ్చిందంట. పక్కన 0 అని చెప్పి కప్స్ ఇచ్చారు, అన్నీ పగిలిపోయాయి. మనం వీడియో తీసి అదిగోండి అందరికీ కప్సే.
అది అందరికీ కప్స్.
మా దగ్గర మేము తీస్తున్నప్పుడు చాలా మందికి అంటే అందరికీ కప్స్ వచ్చాయి. చీటింగ్ చేశారు ఏంటో మనకు తెలియదు కానీ. అండ్ చూసారా నెమలి పించాలు, దీని పక్కనైతే ఎంత బాగుంటాయో గాయస్. అన్ని బొమ్మలు చెప్పా కదా, ఇదిగోండి అవి ఇవే. చూసారా చిన్న చిన్న వంట సామాన్లు అంటే గ్రైండ్ చిన్న ఏంటి చిన్న ఆగండి చిన్న చిన్న ప్లేట్స్ నుంచి గ్రైండర్స్ దాకా అన్నీ ఉన్నాయి. క్యారేజ్ బాక్స్ చూసారా ఎంత క్యూట్గా ఉందో, ఫుల్ ఎంత బాగున్నాయో గాయస్. గ్రైండర్ కూడా ఉంది అందులో, అదే ఫుల్ దారుణం. అండ్ ఫ్రూట్స్ కూడా ఉంటాయి చూసారా, పెరుగు తోడుకుంటారు కదా అది, ఇది అన్నం పైన పెట్టుకునేవి, అన్నం గరిటెలు. చూసారా అసలు ఎంత క్యూట్గా ఉన్నాయో అవి. అబ్బా ఇవి కానీ నేను కొనుక్కుంటే నా స్కూల్కి వెళ్ళడం మానేసేదాన్ని, అందుకే ఏం కొనుక్కోలే. కుర్చీలు కూడా చిన్న చిన్నవి చూసారా. కత్తిపీటలు నా దగ్గర ఉండేవి, కత్తిపీటలు ఆల్రెడీ నా దగ్గర ఉంటాయి. చూసారా ఇవి ఇక్కడైతే కాకిలు నోట్లో పెట్టుకొని వాటర్ తాగుతున్నట్టు. కుర్చీలు గ్రైండర్స్ అదిగోండి, మిక్సీస్ గ్రైండర్ చూసారా ఎంత బాగుందో. మా ఇంట్లో అలాగే ఉంటుంది, కింద పడిపోయి. అండ్ మిక్సీస్ కూడా ఉన్నాయి చూసారా, అసలు ఎంత బాగున్నాయంటే అబ్బా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొనేసుకుందాం అనుకున్నా, బట్ నాకు ఆ ఛాన్స్ రాలే. మిక్సీ చూసారా, రెండు ఒకేసారి రెండు రెండు చేసేయచ్చు. అండ్ పక్కకు వస్తే ఇవి చూసారా, చెక్కతో చేశారు ఇది. అండ్ ఫ్రూట్స్ పక్కన ఉన్నాయి, ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్. ఇదిగోండి ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అంటే చూసారా ఎన్ని ఉన్నాయో, టోటల్ అన్నీ ఇందులోనే ఉన్నాయమ్మా. చూసారా ఫుల్ మిరపకాయలతో సహా అన్నీ ఉన్నాయి గైస్. అండ్ మామిడికాయ, కొబ్బరి బొండము, అమ్మో ఇన్ని రకాలు కాదు, మనకి నార్మల్ ఫ్రూట్స్లో తెలియనివి కూడా ఉన్నాయి. యాపిల్స్ చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో, బనానాస్ అదిగోండి, కొబ్బరి బొండం చూసారా, ఇదొకటి అండ్ ఇదొకటి.
ఫుల్ క్యూట్గా ఉంది. అదేంటో నిమ్మకాయలతో సహా పెట్టేశారు గాయస్. అమ్మో ఈ ఫ్రూట్స్ మ్యాంగోనా ఇది? ఒక్కొక్కటి ఎంత దారుణంగా ఉన్నాయో. అండ్ ఇది అరటి చెట్టు ఉంది. ఇవన్నీ ఏమో అమ్మాయి బొమ్మలు అవన్నీ. ఏ చూసారా ఇవన్నీ? ఇందులో ఫ్రూట్స్ నాకు కొన్ని తెలియదు కూడా రియల్వి, బట్ ఇందులో ఫేక్ వాటిల్లో వచ్చేసాయి. Full joke. Carrot కూడా ఉంది. మా మమ్మీ కష్టపడి అక్కడ వీడియో తీస్తుంటే నేను ఇందాక ఫ్యాన్స్ కొనుక్కున్నాం కదా గైస్, మేము ఆ ఫ్యాన్స్తో ఊపుకుంటున్నా. ఇది చూసారా ఇందాక చూపించా కదా, ఒక స్టోరీ ఉంటుంది కదా కాకిది, ఆ స్టోరీ లాంటిది ఇది. అండ్ ఇక్కడ చూసారా వాటర్ తాగుతుంది కదా ఒక స్టోరీలో అది. అండ్ చూసారా క్యారెట్ ఏంటి రాడిష్ వేయలేదు అంతే, అన్నీ ఉన్నాయి. క్యాప్సికమ్, స్వీట్ కార్న్, క్యారెట్, ఇంకా నేను టమాటాలు కూడా చేసేసారు గాయస్. అక్కడ చూసారా? అండ్ నా ఫ్యాన్. అమ్మో ఇదేంటి పపాయానా, ఇంత దారుణంగా ఉన్నాయేంటి అమ్మో, ఏంటి చింతకాయతో సహా ఈ అల్లం. దేవుడా చిన్న చిన్నగా ఎన్ని ఉన్నాయి. రాడిష్ కూడా ఉంది. ఇదంటే మనకు తెలియదులేండి. ఫుల్ బాగున్నాయి కదా చూడండి అది. అండ్ ఇలా పక్కకు వస్తే ఇవి చూసారు కదా రబ్బర్స్ ఇవన్నీ క్యూట్గా నాకు భలే నచ్చేసాయి గైస్ ఇవన్నీ. ఇక్కడైతే చిన్న చిన్నవి లేవన్నీ పెద్దవే స్టీల్గా. ఇక్కడ ఉన్న సైడ్లో బాక్సెస్ ఉన్నాయి కదా. అండ్ ఇదే జైంట్ వీల్ బ్యాక్ వచ్చేసాం మేము, అయిపోయిందిలే వీడియో కూడా. ఏమో మా మమ్మీ ఇంకా క్లిప్ యాడ్ చేస్తుందేమో లాస్ట్లో. స్టార్టింగ్ ఎంట్రన్స్ ఇది. ఎంట్రన్స్లో ఫస్ట్ ఫస్ట్ మీరు చూసారు కదా, అదే మా మమ్మీ ఫోటో ఉంది అది. ఇక్కడ చూసారా మా ఫొటోస్ ఎంత బాగున్నాయో. డెకరేషన్ చూసారా, డెకరేషనే నచ్చింది నాకు వీటిలో అన్నిటికన్నా డెకరేషన్ బాగుంది చూసారా. దండం పెట్టేస్తున్నాం నేను మా తమ్ముడు. సంక్రాంతి కాబట్టి సంక్రాంతి థీమ్లో వచ్చింది. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతలోపు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారా వీడియో. అండ్ మా మమ్మీ ఫొటోస్ ఉన్నాయి ఇక్కడ అన్ని ఎంట్రన్స్ ఫొటోస్ ఇవన్నీ. ఫుల్ ఎంజాయ్ చేద్దాం. మీరు అది తీసుకొని రండి.
మా తమ్ముడైతే ఇది కొనుక్కున్నాడు, పట్టుకోవాలి.
గట్టిగా మాట్లాడు.
అండ్ మేమైతే ఫ్యాన్స్ కొనుక్కున్నాం. ఇది మా తమ్ముడు పొట్టోడికి. And it is mine frog. పట్టుకో. మేమైతే ఫ్యాన్స్ కొనుక్కున్నాం. ఇది మా తమ్ముడు పొట్టోడికి. అండ్ మా మమ్మీ లాట్ ఫ్రాగ్. మా మమ్మీకి లాటరీలో కప్పు పట్టుకుంటూ ఉండాలి.
<laughs>
ఉండమ్మా. మా మమ్మీ లాట్ ఓకే లాటరీలో కప్పు
దా. బాయ్.
ఉండమ్మా.
దా.
ఓకే గైస్, అంతే.
బాయ్.
బట్ ఫుల్ ఎంజాయ్ చేసాం. కార్
దా.
బట్ ఇక్కడైతే బైక్ పార్కింగ్ చేస్తున్నారు. చెప్పా కదా మేము ఏమేమి తీసుకున్నామో. అండ్ ఇక్కడ చూసారా, ఫుల్ గాలిపటాలు. నాకు అదే నచ్చింది, పెద్దది. అబ్బా ఎంత బాగున్నదో. ఆయన వచ్చేసాము, వెళ్ళిపోయాము. మళ్ళీ ఆ మమ్మీ ఇంటికి అయితే వెళ్ళిపోయాం. బాయ్ గైస్. అవును మర్చిపోయా, లైక్ చేసుకోండి.